బాలామృతంతో బూరెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ బాలామృతం బూరెలు చేసుకోనికి ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఒక కటోరడు బాలామృతం వేసి, అందులోనే ఒక చిన్న కటోరడు గోధుమ పిండి వేసి, ఇందులోనే విలాచి వేసి, కొంచెం సోడా, కొంచెం సాల్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అందులో కలిసేంత వరకు దీన్ని కలుపుకోవాలి. కలుపుకొని ఇందులోనే కొన్ని వాటర్ పోసుకుంటూ ఇది మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మెత్తగా కావద్దు, మరీ గట్టిగా ఉండొద్దు. ఇలా కలుపుకుంటూ కొద్దిసేపటి దాకా మంచిగా కలపాలి. దీన్ని అంతా కలిసేంత వరకు కలపాలి. ఇలా కలిపిన దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఒక 3 are 4 hours పెట్టుకోవాలి. పెట్టుకొని మనకు వీలైతే 2 అవర్స్ అయినా పర్లేదు పెట్టేసుకోవాలి. ఇందులో మీకు ఇంకేమన్నా స్వీట్ కావాలనుకుంటే బెల్లమైనా చేసుకోవచ్చు, లేకపోతే షుగర్ అయినా వేసుకోవచ్చు. నాకు ఇంతే చాలనుకుని నేను ఎక్కువ వేసుకోలేదు, ఇదే స్వీట్ అనేసి. ఇలా కలుపుకొని మెత్తగా మళ్ళీ నేను 3 అవర్స్ తర్వాత చేస్తున్నాను. ఇలా మంచిగా అయింది. మళ్ళీ ఒకసారి కలుపుకొని, ఇది కలుపుకునే అంతలా ఆయిల్ పెడదాం. ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూసుకోవచ్చు. ఆయిల్ పోసాను. అది వేడెక్కే అంతలా మనం ఉండలు చేసుకుందాం. ఇలా గుండ్రంగా చేసుకొని మంచిగా పక్కన పెట్టేసుకోండి. ఇలా అన్నీ అలానే చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక కవర్ మీద ఆయిల్ మొత్తం అప్లై చేసి ఈ బాలామృతం ఉండలు ఇలా చేసుకోవాలి. బాగా పల్చగా చేసుకోవద్దు, ఇలా మందంగానే ఉండాలి. ఇలా మందంగా ఉండడం వల్ల బూరెలు అనేవి మంచిగా పొంగుతాయి. బాగా పల్చగా చేసుకుంటే బూరెలు అనేవి పొంగవు. మళ్ళీ గ్యాస్ స్టవ్ కూడా కొంచెం సిమ్లో ఉంచద్దు, దాన్ని పెట్టి అది మంచిగా హీట్ ఎక్కాలి. ఆయిల్ అనేది హీట్ ఎక్కడం వల్ల బూరెలు అనేవి ఇలా మంచిగా పొంగుతాయి. సిమ్లో ఉంటే పొంగవు. ఇలా మంచిగా రెండు సైడ్లు ఇట్లా వేసుకోవాలి. వేసిన తర్వాత కొద్దిసేపటికే ఈ బూరెలు అనేవి రిటర్న్ చేసుకున్నా కూడా మంచిగా బూరెలు అనేవి ఇలా మంచిగా పొంగుతాయి. మొదటిగా మీరు మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి.
మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి బూరెలు ఎలా ఉన్నాయో. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇలానే ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. Thank you friends. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.